ఈరోజు రైతుల పక్షాన రైతన్న కోసం రాజన్న పాదయాత్ర పేరుతోటి ఈరోజు మరి వెంకటాపూర్, గుంటూరుపల్లి, మల్లకపల్లి, అదేవిధంగా వంగాలపల్లి, ధర్మాపురం ఈ గ్రామాలకు సంబంధించిన రైతులకు మద్దతుగా 31 కోట్ల 40 లక్షల రూపాయల పనులను 13వ తారీఖు జనవరి 2022లో ఈ పనులు మంజూరు చేసుకోవడం జరిగింది. దీనితో పాటు 63 కోట్ల రూపాయలతోటి తరిగొప్పులో ఒక లిఫ్టు, 9 కోట్ల పైచిలుకుతోటి గుండ్ల సాగరంలో ఒక లిఫ్టు, అదేవిధంగా ఉప్పుగల్లు రిజర్వాయర్, ఉప్పుగల్లు నష్కల్ రిజర్వాయర్ పైన మరి మనం అనుకున్నట్టు 31 కోట్ల 40 లక్షల రూపాయలతోటి మనము మళ్ళీ చెప్తున్నా 13వ తారీఖు జనవరి 2022లో కేసీఆర్ గారు ఈ పనులను బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరు చేయడం జరిగింది. హనుమకొండ జిల్లా కలెక్టరేట్, ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ ప్రారంభోత్సవ సమయంలో కేసీఆర్ గారు వరం ఇవ్వడం జరిగింది. గణపురం నియోజకవర్గానికి ఎస్ఆర్ఎస్పి నీళ్లు రావు, కాళేశ్వరము నీళ్లు రావు, ఎల్ఎండి నీళ్లు రావు, దేవాదులకు మొత్తం కూడా, దేవాదుల నుండి వచ్చే మొత్తం నీళ్లు కూడా గణపురం నియోజకవర్గానికి అన్నట్టు 7 మండలాలకు మరి దేవాదుల ద్వారా నీళ్లు వచ్చే భాగం ఉంటే ఎత్తైన ప్రదేశాలు కొన్ని దేవాదుల నీళ్లు రావట్లేదని చెప్పినప్పుడు అక్కడే ఉన్న దయాకర్ రావు గారికి, అదేవిధంగా పల్ల రాజేశ్వర రెడ్డి గారికి మరి చెప్పడం జరిగింది. డాక్టర్ రాజయ్య వచ్చినప్పుడు అల్లా దేవాదుల ద్వారా గణపురానికి ఇంకా కొన్ని గ్రామాలకు నీళ్లు కావాలని అడుగుతున్నాడు. దయాకర్ రావు నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఇంజనీర్లతో అధికారులతో ఒక్క గ్రామాన్ని కూడా వదిలిపెట్టకుండా పూర్తి ఎస్టిమేషన్ తీసుకొని రమ్మని చెప్పినప్పుడు మరి చిల్పూరు మండలంలో శ్రీపతిపల్లి, కొండాపూర్, లింగంపల్లి, అదేవిధంగా ఇక్కడ మంగాళపల్లి 4 గ్రామాలు. అదేవిధంగా వేలేరు మండలంలో మద్దెలగూడెం, పీసర, గొల్లకిష్టపల్లి, శాలపల్లి, అదేవిధంగా వేలేరు ఈ ప్రాంతానికి అంతా కూడా తరిగొప్పుల ఫస్ట్ లిఫ్ట్ ద్వారా, మొదటి లిఫ్ట్ ద్వారా ఈ ప్రాంతం అంతా కూడా పారుతుంది. రెండవ లిఫ్ట్ ద్వారా గుండ్లసాగరం లిఫ్ట్ ద్వారా వేలేరు దిగువ ప్రాంతము, కమ్మరిపేట, బండతండ, మాటతండ, ముప్పారము, నారాయణగిరి, గొలుసుకట్టు చెరువుల ద్వారా మత్తడి పడితే కింద చెరువులను కూడా పారే విధంగా ఏర్పాటు చేయడం. మూడో లిఫ్ట్ అంటే ఈ రోజు మనం పాదయాత్ర చేస్తున్న ఈ లిఫ్ట్ ద్వారా 10 గ్రామాలు 1860 ఎకరాలకు రెండు పంటలకు సమృద్ధిగా నీళ్ళు ఇవ్వడానికి ఇది డిజైన్ చేయడం జరిగింది. నష్కల్ ఉప్పుగల్లు రిజర్వాయర్ దగ్గర లిఫ్ట్ పెట్టుకుంటే మనం ఇంతకుముందు చూసినాం, ఇక్కడికి వెళ్ళి బంగాళపల్లి లిఫ్ట్ చేసి పైకి నీళ్ళు పోతే ఆ చెరువు నిండిన తర్వాత మరి గొలుసుకట్టు చెరువు మత్తడి పడితే మనకి ఇటు సైడు ఈరోజు ఇక్కడ దాదాపు ఆనాడు 2001లో పని మొదలుపెట్టి 2004 వరకు 17 నెలలు కూడా తట్టడి మట్టి తీయకపోతే దేవాదుల దగ్గర పిండాలు పెట్టడం జరిగింది ఆనాడు ప్రతిపక్ష నేతగా కడియం శ్రీహరి మీద. ఈ రోజు కూడా దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 20 నెలలు అవుతా ఉంది. 20 నెలల్లో అంతకుముందు చేసిన పని ఏదైతే ఉన్నదో అక్కడ మరి అక్కడ పంపు అక్కడ నుండి ఇటు మనకు ధర్మాపురం చెరువుకు కిందికి మన మల్లకపల్లికి నీరు పోవడానికి ఆయన బొంద తీసి పెట్టిండు. పైపులు కొంత వేసిండు, కొంత వేయలే. ముందు సబ్ కాంట్రాక్టర్ లీజ్ ఇస్తే ఆయన కొంత పని చేసిండు. కడియం శ్రీహరికి ముడుపులు అందరని ఆ పని ఆఫ్ చేసి మళ్ళా ఆ పని వేరే వేయడం వల్ల దాని అలైన్మెంట్ మార్చడం జరిగింది. ఈరోజు ఆ ప్రాంతంలో అంటే ధర్మాపురం మల్లపల్లి మధ్యలో ఎత్తైన ప్రదేశం దగ్గర ఈరోజు దేవాదుల కోసం రేవంత్ రెడ్డికి, కడియం శ్రీహరికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి పిండాలు పెట్టడం జరిగింది. దురదృష్టం, దేవాదుల పనుల విషయంలో ఆనాడు టీడీపీలో ఉన్న చంద్రబాబు, రేవంత్ రెడ్డి, కడియం శ్రీహరి ఆనాడు ఆ మొండి వైఖరికి, ఆ నిరంకుశ పాలనకు, నకిలీ కేసులకు, అక్రమ కేసులకు, నకిలీ ఎన్కౌంటర్లకు నిరసనగా ఆ రోజు గణపురం నియోజకవర్గంలో ఉన్న ఒత్తిడితో, కార్యకర్తల్లో ఉన్న వేదనతో ఆ రోజు పిండాలు పెట్టడం జరిగింది. ఈ రోజు అదే ముగ్గురు అక్కడ మరి రేవంత్ రెడ్డి ఈరోజు గురుదక్షిణ తీర్చుకోవడానికి ఆంధ్రకు నీళ్లను దోసి పెడతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు రుణం తీర్చుకోవడానికి. అదేవిధంగా ఇక్కడ కడియం శ్రీహరి రేవంత్ రెడ్డి తొత్తుగా ఇక్కడ దేవాలయాల గురించి లేదా కాళేశ్వరం గురించి లేదా గోదావరికి సంబంధించిన నీళ్లను మొత్తం కూడా ఎస్ఆర్ఎస్పి దగ్గర నుంచి మొదలుపెడితే సీతారామ సాగర్ వరకు మొత్తం నీళ్ళను కూడా ఆంధ్రకు దోసి పెడతా ఉన్నాడు. కింద పోలవరానికి 360 టీఎంసీ నీళ్ల కోసం, దాని కింద ధవళేశ్వరం 400 టీఎంసీ నీళ్ల కోసం, పోలవరం దగ్గర నుంచి కట్టే బనకచర్ల మరి 200 టీఎంసీ కోసము ఇక చూసినవా సముద్రం నీళ్ళని కిందికి పోతున్నాయని చెప్పేసి ఇక్కడ మోటార్లు ఆన్ చేయకుండా సమృద్ధిగా గోదావరిలో నీళ్లు ఉన్నప్పటికీ కూడా మోటార్లు ఆన్ చేయకపోతే హరీష్ రావు గారు మరి ధర్నా చేస్తాం లేదా మా రైతులు మా బీఆర్ఎస్ చేర్లు పోయి మోటార్లు ఆన్ చేస్తామంటే ఈరోజు మోటార్లు ఆన్ చేస్తే ఈరోజు మరి మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి పైకి మిగతా ఏంటి అన్ని రిజర్వాయర్లకు నీళ్ళు ఇచ్చడానికి పంపులు ఆన్ చేయడం అయింది. మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గంధమల్లకు నీళ్ళు ఇవ్వడం కోసం అక్కడున్న బీర్ల ఐలయ్య ఆయనకు బహుమతిగా విప్పైన 1560 కోట్ల పనులు ఇవ్వడం జరిగింది. గంధమల్లకు నీళ్లు రావాలన్నా కొండపోచమ్మ నుండి, మల్లన్న సాగర్ నుండి కొండపోచమ్మకు, కొండపోచమ్మ నుండి మూసీ నదిలోకి నీళ్లు వస్తే ఆ మూసీ నది ద్వారా కిందికి నీళ్ళు నల్గొండకు కృష్ణా నదితో కలపడం కోసము మరి ఆ లింకును కూడా ఏర్పాటు చేయడం 11,000 కోట్ల రూపాయలతో. రేవంత్ రెడ్డికి నిజంగానే విషయ పరిజ్ఞానం లేదు. మరి కాళేశ్వరము కూలేశ్వరం అయినప్పుడు మరి గంధమల్లకు నీళ్ళు ఎట్లా వస్తాయి? అదేవిధంగా హుస్సేన్ సాగర్కు సారీ మన మూసీ నదికి నీళ్ళు ఎట్లా వస్తాయో రేవంత్ రెడ్డి గారు చెప్పాలా? ఈ రోజు అన్ని మోటార్లు ఆన్ చేయడం వల్లనే ఈ రోజు మొత్తం కూడా నీళ్ళన్నీ కూడా దాదాపు 15 రిజర్వాయర్లు, తర్వాత 21 పంప్ హౌజ్లు, తర్వాత దాదాపు 19 సబ్ స్టేషన్లు, 107 టన్నల్ సంబంధించిన కాలువలు, సొరంగ మార్గము, దాదాపు 3071 గ్రావిటీ కెనాల్స్ ఇలా నీళ్ళిచ్చి తెలంగాణ మొత్తం కూడా దాదాపు 50 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చడానికి మరి కాళేశ్వరమే కారణం. రెండు పిల్లలు కుంగిపోతే ఆ రెండు పిల్లలను మన చిన్న ఊరు మేస్త్రి అంటారు, మేస్త్రీలు దొరుకుతలేదని ఒక రైతు అడుగుతా ఉన్నాడు. మనకేదైనా ఇల్లు కడతా ఏదైనా బాగా వర్షం వచ్చి ఏదైనా కూలిపోవడమో ఇటుక పడిపోతే మళ్ళా మేస్త్రితో రిపేర్ చేసుకుంటాం. ఓ మోటార్ ఖరాబ్ అయితే మెకానిక్ తీసుకుపోయి మోటార్ను రిపేర్ చేసుకుంటాం. కానీ అదొక ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ చూపించడం కోసం ఈరోజు మరి రేవంత్ రెడ్డి అనేక రకాలుగా కేసీఆర్ గారిని హింసించాలని, హరీష్ రావును బదనాం చేయాలనే ఉద్దేశంతో అనేక రకాలుగా ఇవాళ నీళ్లు ఇవ్వద్దని ఆలోచన చేస్తే ఆ వానదేవుడు కరుణించి ఈరోజు అన్ని రిజర్వాయర్లో నీళ్లు నింపడానికి ఏర్పడడం జరిగింది. ఈరోజు అంగట్లో అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనున్నట్టు ఇవాళ వస్తుంటే రవీందర్ రెడ్డి మల్లకపల్లి గ్రామ రైతు, ఆయన పోతే వర్షాకాలం బోర్ల నీళ్ళు లేక బోరు ఆకుండా పోస్తుంది. మనం అనుకున్న కాలువ నీళ్లు రాకపోతే పొలమంతా ఎండిపోయింది. సో ఆ రకంగా ఎక్కడ కూడా సరి అయిన కరెంట్ రావట్లేదు. రాత్రి 6 గంటల కరెంట్ తీస్తే మళ్ళా 8 గంటలు కట్ చేసి మళ్ళీ ఇచ్చే పరిస్థితి, అది కూడా 5-6 సార్లు ఆగిపోతుందని చెప్తా ఉన్నారు. అంటే 24 గంటల కరెంటు సరిగ్గా రావట్లేదు. సాగునీరుకు సంబంధించిన ప్రాజెక్టు పెండింగ్ లో పడ్డది. నిన్న కాక మొన్న 3 రోజుల కింద మీరందరూ కూడా మరి తరిగొప్పుల లిఫ్ట్ దగ్గర కూడా మనము మాట్లాడుకోవడం జరిగింది. దయచేసి ఈ 3 లిఫ్ట్లకు సంబంధించిన 104 కోట్ల పనులలో కాంట్రాక్టరు 46 కోట్ల పనులు పూర్తి చేయడం జరిగింది. ఇప్పటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో వారు చెల్లించినది 8 కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో చెల్లించడం జరిగింది. ఇంకా 36 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ కు ఇవ్వవలసి ఉంది. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఈ మూడింటిని కలిపి లిఫ్ట్ 1, లిఫ్ట్ 2, లిఫ్ట్ 3 ఈ మూడింటిని కలిపి కాంట్రాక్టర్ ఒక్కడే కాబట్టి 36 కోట్ల రూపాయలు రావాలి సార్. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము 2-3 సార్లు ధర్నా చేసినాం. తెలియకుండా పోయి ఆర్థిక శాఖ మంత్రి డోర్ దగ్గర పోయి కాళ్ళ మీద పడ్డాం. 20 నుండి 30% కమిషన్లు కావాలంటున్నారు తప్ప డబ్బులు మాత్రం, ఎందుకంటే మేము మంజూరు చేయలే, మేము పైసలు ఇయ్యం. మేము పైసలు ఇవ్వాలంటే మాకు 20 నుండి 30% కమిషన్ కావాలంటున్నారు. ఇక్కడ లోకల్ ఎంఏ వాళ్ళు వాళ్ళకి ఇచ్చేది మాకు సంబంధం లేదు, మాకు 10% కావాలని చెప్పేసి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఈ రకంగా ఇప్పటి వరకు 20 నెలల దేవాదుల కింద దయచేసి మొన్న కూడా ప్రెస్ మీట్ చెప్పిన మనం చెప్తున్నా పైన రాయాలి. ఎందుకంటే ఇప్పటి వరకు దేవాదుల 90% పనులు అయిపోయినాయి. ఓవరాల్ దేవాదుల పథకం 90% పనులు అయిపోయినాయి. స్వయంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పిండు అది, నిన్నగాక మొన్న కడియం శ్రీహరి గారు కూడా చెప్పిండు. మొత్తము ఇప్పటికీ బీఆర్ఎస్ ప్రభుత్వము పోయి కాంగ్రెస్ వచ్చిన నాటికి 15,400 కోట్ల రూపాయలను విడుదల చేసి ఇవ్వడం జరిగింది.
థర్డ్ ఫేజ్ సిక్స్త్ ప్యాకేజ్ కింద మూడు పంపులు ఆన్ చేయాలి. రామప్ప నుండి వచ్చే టన్నల్ ద్వారా వచ్చే నీటిని థర్డ్ ఫేజ్ లో ఎత్తిపోయాల. కడియం శ్రీహరి ఆగమేఘాల మీద ఉత్తమ్ కుమార్ రెడ్డిని ప్రోటోకాల్ మర్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన ఇద్దరు కలిసి హెలికాప్టర్లు వచ్చి ఆ మోటార్లను ఆన్ చేస్తే మోటార్లు మొరాయించినాయి. రాత్రంతా ఆర్ఎస్ లో ఉన్నారు కానీ మోటార్లు ఆన్ కాలేదు. 3 రోజుల తర్వాత పెద్దలు దయాకర్ రావు గారు, అదేవిధంగా పల్లా రాజేశ్వర రెడ్డి గారు, నేను, వినయ్ భాస్కర్ గారు ఆ ప్రాంతానికి పోయి పరిశీలించి అధికారులతో మాట్లాడిన తర్వాత బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు. మేము పోయినాం, ఆ మోటార్లు ఆన్ అయింది. ఆ ఆన్ కాగానే మేము పోయి ధర్మసాగర్లో ఆ గంగమ్మ తల్లికి, గోదా తల్లికి సారె సీర పెట్టి పసుపు కుంకుమ చల్లి కొబ్బరికాయలు కొట్టినాం. ఇది మళ్ళా కేసీఆర్ పేరు వస్తుంది, రాజయ్యకే పేరు వస్తుంది అని చెప్పేసి మళ్ళా తెల్లారి ఆ మోటార్లను బంద్ చేసి తెల్లారంగా మళ్ళా ప్రోటోకాల్ ప్రకారము ఐదుగురు ఎమ్మెల్యేలు, ముగ్గురు మంత్రులు వచ్చి మోటార్ ఆన్ చేసిండ్రు. మోటార్ ఆన్ చేసే వరకు పైపులు పగిలిపోయినాయి. మోటార్లు ఆన్ అయినాయి, పైపులు పగిలిపోయినాయి. అంటే కడియం శ్రీహరి ఐరన్ లెగ్, కడియం శ్రీహరి ఐరన్ లెగ్ కాబట్టి ఎవరిని తీసుకొచ్చినా కూడా ఆయన ఇంట్రెస్ట్ పోతే ఎక్కడ ఒక పని కావడం లేదు. సో 90% బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయిపోయినాయి. 2,121 కోట్లతోటి సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ పని అయిపోయింది. దాని ద్వారానే మనకు దేవాదాయకి నీళ్ళు వస్తాయి. దానికి సిడబ్ల్యూసి పర్మిషన్ ఒక 100 ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ చేసే పరిస్థితి ఉంటే ఐదుగురు మంత్రులు, మొత్తం అవిభక్త వరంగల్ జిల్లా అందరూ ఎమ్మెల్యేలు అందరూ పోయి తొందరగా ఎలుకలు పట్టినట్టు ఆడ నీటిని ఆపడం చేయకుండా అక్కడున్న 33/11 KV sub station శంకుస్థాపన చేయడం జరిగింది. అక్కడ నీళ్ళు ఆపితే మనకు 365 రోజులు దేవాదాయ పంపులు నడిచడానికి అవకాశం ఉంది. ఒక 100 ఎకరాలు ఛత్తీస్గఢ్ సంబంధించిన ప్రభుత్వానికి డబ్బులు ఇస్తే వాళ్ళు ఎన్ఓసి ఇచ్చేదానికి అవకాశం ఉంది. ఏది చేయలే ఇప్పటి వరకు. దయచేసి ప్రెస్ మిత్రులకు మరీ మరీ చెప్తున్నా, నిన్నగాక నిన్ననే నవాబ్పేట రిజర్వాయర్ నుండి మేము కట్టిన రిజర్వాయర్ శంకుస్థాపన నా చేతులతో, దానికి కాలువ నీళ్లు ప్రారంభం హరీష్ రావుతో చేయడం జరిగింది. సరే, ఇప్పుడు ఆయనకు అవకాశం వచ్చి నీళ్లు ఇవ్వడానికి పోతే అక్కడ మాట్లాడతాడు. నేను 148 కోట్లతోటి దీనికి లైనింగ్ డబ్బులు పట్టుకొచ్చిన.
తర్వాత 1015 కోట్ల రూపాయలు క్యాబినెట్ లో అప్రూవల్ అయింది అని చెప్తాను. కానీ ఇప్పటి వరకు దేవాదులకు ఒక్క పైస అంటే ఒక్క పైస కూడా విడుదల చేయలే. It's a challenge. ఈ 20 నెలల్లో దేవాదులకు ఏమైనా డబ్బులు ఇచ్చినా శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి. ఎందుకంటే దేవాదుల మరి మనకు ఒక గణపురానికే కాదు, అటు జనగాం, పాలకుర్తి, హుస్నాబాద్, పర్కాల్, అదేవిధంగా నర్సంపేట్, ములుగు ఈ ప్రాంతాలన్నీ కూడా నీళ్ళిచ్చే వరప్రదాయని. సో ఇలాంటి దేవాదుల కోసం ఒక్క పైస కూడా మంజూరు చేయలేదు. ఇప్పటికీ మంత్రులు దాదాపు 3 సార్లు దీని మీద మాట్లాడారు, కానీ ఒక్క పైస కూడా విడుదల చేయలే. నిన్నగాక మొన్న నేను తరిగొప్పుల లిఫ్ట్ను వెంటనే పనులు మొదలు పెట్టాలని చెప్పినప్పుడు ఆ రోజు క్యాబినెట్ ఆమోదం పొందింది అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ మాత్రమే రావడం జరిగింది. దయచేసి కడియం శ్రీహరికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నువ్వు అభివృద్ధి కోసమే బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి మా ప్రజలందరినీ మోసం చేసి నీ బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పోయినావు, నీ వ్యక్తిగత లాభం కోసం పోయినావు. కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో నీ బినామీలకు పనులిచ్చి పైసలు తీసుకోవడానికి నువ్వు పోయినావు. సరే, పోయినందుకు పనన్న చేయాలి కదా. ఇప్పటి వరకు దేవాదులకు సంబంధించిన పని తట్టడు మట్టి తీయలే, ఒక్క పైసా రూపాయి ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి విడుదల చేయలే. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు వర్షాకాలం ఎక్కడ కూడా చెరువులు నిండలే. గణపురం నియోజకవర్గంలో దేవాదుల ద్వారా గతంలో 96% దేవాదులతోటి చెరువులు నింపుకునేటోళ్ళం. ఈరోజు అక్కడ ఇక్కడ వర్షం పడి చెరువులు నిండినాయి, కానీ దేవాదుల నీటి ద్వారా ఒక్క చెరువు కూడా నిండలే. అక్కడ ఇక్కడ కాలువలు తడుపుతున్నాడు. నిన్నగాక మొన్న ఏం గడ్డది, పోతరాజు గడ్డి. పోతరాజు గడ్డి దగ్గర నీళ్లు విడుదల చేసిండు, ఇప్పుడు బంద్ అయిపోయినాయి. కాలువ తలిపిండు, నీళ్లు బంద్ అయినాయి. ఇప్పుడు పోయి ప్రెస్ మిత్రులు కూడా చూడొచ్చు. నేను అక్కడ రైతులు ప్రత్యేకంగా మీదికొండ, రాగపురం రైతులు వారి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాక మాట్లాడుతున్నా. మనకి ఎక్కడైతే మరి అక్కడ పోతరాజు గండి దగ్గర నీళ్లు విడుదల చేసినట్టు కాలువ తడిపినట్టు చూపించిండు. అవి కూడా మొన్న చెప్పినట్టు ఇవారకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ గ్రామాలకైతే ఇచ్చిందో అక్కడ వరకే కాలువ పెద్ద చేసి నీళ్లు తీసుకొచ్చిండు. అంటే ఇంకా మనకు రాఘవపూర్, చాగల్, పురుషపల్లి, మీదికొండ, కోమల్ల గ్రామాలకు కాలువలు దువ్వలే, పైపులు వేయకముందే పనులు ప్రారంభమని ప్రోగ్రామ్ చేసుకుంటారు. సిగ్గుసేటు. ఎందుకు అంత తొందర? కాబట్టి నిన్ను ఎందుకంటే దున్నపోతు మీద నీళ్లు పోసినట్టు అవుతుందనే ఉద్దేశంతో రైతుల పక్షాన ఇది రెండో పాదయాత్ర. మూడో పాదయాత్ర 15వ తారీఖు సోమవారం రోజు మళ్ళా మరి ఆ ప్రాంతంలో ఏ పోతరాజు గల్లి వరకైతే పని ఆఫ్ చేసిండో ఆ ప్రాంతాన్ని వరకు మరి సర్వే చేసి మేము ఎక్కడి వరకు పాదయాత్ర మూడో పాదయాత్ర ఉంటుంది. సో రైతన్న కోసం రాజన్న పాదయాత్ర ముఖ్య లక్ష్యం త్వరితగతిన నిధులు, దేవాదుల కోసం నిధులు విడుదల చేసి ఈ వేసంగి పంటకు నీటిని అందించాలని ప్రధాన డిమాండ్ తోటి ఈరోజు మేము పాదయాత్ర చేస్తా ఉన్నాం. ఎక్కడికి పోయినా కూడా రైతులందరూ కూడా యూరియా విషయం మాట్లాడుతున్నారు. 10 ఏళ్లలో ఎన్నడూ కూడా యూరియా కష్టాలు లేవు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉంటే బఫర్ స్టాక్ ఉండేది. అంటే ఏ రాష్ట్రానికైతే యూరియా అవసరం లేదో వాళ్ళ దగ్గర నుంచి కొని లారీల ద్వారా ఊరుకు తీసుకొచ్చి ప్రతి ఊర్లో రైతు ఇంటికి యూరియా ఇచ్చిన చరిత్ర. ఓసారి అయితే చైనా నుండి స్టీమర్లల్లా యూరియా తీసుకొచ్చి ఆంధ్రాలో ఉన్న గవర్నమెంట్తో మాట్లాడి, మంత్రులతో మాట్లాడి కాకినాడ స్టీమర్ దగ్గర నుంచి వెళ్ళి లారీలల్లా డైరెక్ట్ గా రైతులకు ఇచ్చిన పరిస్థితి. ప్రతి సంవత్సరము 15 నుండి 20 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఇచ్చే పరిస్థితి ఉంటే ఇప్పటి వరకు 5,00,032 మెట్రిక్ టన్నులు మాత్రమే రావడం జరిగింది. ఆ తర్వాత ఇప్పటి వరకు ఒక్కరు కూడా వచ్చే వచ్చే పాయ వచ్చే పాయ అని ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు, పంపిస్తాం వీళ్ళు సరిగా వాడతలేరని బీజేపీ వాళ్ళు అంటున్నారు. ఇద్దరు కలిసి దొంగట ఆడుతున్నారు. రైతుల గోస అరిగోస పడుతున్నారు. ఆడవాళ్ళు సైతం కొట్లాడుకుంటున్నారు. 12 గంటల రాత్రి వచ్చి రోడ్ల మీద పడుకుంటున్నారు. సబ్సిడీలు అక్కడ తెచ్చు, సబ్సిడీలు కూడా అక్కడికే తెచ్చుకొని తినే పరిస్థితి కనబడుతున్నది. 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న రైతుకు ఆధార్ అదేది పాస్బుక్ చూస్తే ఒక్క బస్తా మాత్రమే ఇస్తా ఉన్నారు. 500 పాస్బుక్లు పెట్టుకుంటున్నారు. 200 బస్తాలు వచ్చినాయంటే ఆ 500 రైతులలో 200 రైతులు ఇచ్చే పరిస్థితి కనబడుతున్నది. ఈరోజు యూరియా గోస ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తగులుంది. ఎవరు చూసినా కూడా కాంగ్రెస్ బొందమురుగా యూరియా రావట్లేదని మహిళలు సైతం అడ్డం వచ్చి తిట్టుతూ చెప్పే పరిస్థితి కనబడుతున్నది. సో వెంటనే సమృద్ధిగా యూరియాను తెలంగాణకు సప్లై చేయాలని, గణపురం ప్రాంతంలో దేవాదుల ద్వారా మరి వేసవికి సాగునీరు అందించడానికి వెంటనే నిధులు మంజూరు చేయాలనే డిమాండ్ తోటి ఈ రోజు ఈ పాదయాత్ర కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, అనేక సందర్భాలలో 4 సార్లు నన్ను వరుసగా గెలిపించడంలో మీ ప్రధాన పాత్ర ఉంది. ఇప్పుడు నేను ఎమ్మెల్యే కాకుండా ప్రజల పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీ రామారావు మార్గదర్శకంలో ఈ రోజు మీ అందరి పక్షాన, రైతుల పక్షాన పాదయాత్ర చేసి సాగునీటిని సాధించాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నాం. మీరందరూ కూడా సహకరించినందుకు హృదయపూర్వకంగా రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటూ.